రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు నేను మీ ముందుకి నాక్రో ఫాస్ఫో అనే ప్రొడక్ట్ తీసుకొచ్చాను. అసలు ఏంటి ఈ ఫాస్ఫో, ఇందులో ఏమేమి ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఈ నాక్రో ఫాస్ఫోలో పిఎస్పి బ్యాక్టీరియా అలాగే కార్బన్ యొక్క కలయిక, ఈ రెండు కలగలిపి సాయిల్ అప్లికేషన్ మొక్కలకి ఇవ్వడం ద్వారా అక్కడ భూమి అంతా గుల్లబారి మొక్కలకి కావాల్సిన మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ వేరు వ్యవస్థ ద్వారా తీసుకొని మొక్కల చివరి వరకు అందేలా చేస్తుంది. ఇది పిచికారీ చేయడం వల్ల మనకి గ్రోత్ కానీ లేకపోతే ఫాస్ఫరస్ బ్యాక్టీరియా అనేది మొక్కల మీద ఉండి మంచిగా మనకి పూత కాత అనేది మంచిగా వస్తుంది. ఇది డ్రిప్లో ఇవ్వడం ద్వారా అక్కడ మట్టి మొత్తం గుల్లబారుతుంది. అలాగే ఎటువంటి విల్ట్ కానీ లేకపోతే ఏమైనా డిసీజెస్ అనేవి కార్బన్లో కార్బన్ ఉండడం వల్ల రాకుండా చూసుకుంటుంది అనమాట. మట్టిని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది మనకి ఒక లీటరు ఐదు లీటర్ల ప్యాకింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఇది స్ప్రేయింగ్ డోసేజ్ వచ్చేసరికి ఒక లీటరు వంద లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోండి. లేదు డ్రిప్ కి ఇస్తే five litres two hundred litres water లో కలుపుకొని డ్రిప్ అయినా చేసుకోండి, లేకపోతే డ్రెంచింగ్ అయినా ఇవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా నాక్రోఫాస్ఫో కొనుగోలు చేసుకోవాలనుకుంటే కింద చూడవుతున్న నెంబర్లు సంప్రదించండి. ధన్యవాదాలు.